ఈ మనందరం కూడా ఆకాంక్షించే విధంగా మన మహనీయులను తలుచుకుంటా ముందుకు సాగాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇప్పుడు చాలా మంది అనుకుంటా ఉన్నారు, అసలు దేశభక్తి అంటే ఏంటి? దేశాన్ని ప్రేమించడం, దేశంలో అభివృద్ధి జరగడం, ఒకరినొకరు ప్రేమించుకోవడం, ఒకరినొకరు గౌరవించడం, ఒకరికొకరు ధైర్యం రావడం, ఇట్లాంటి అంశాలను ఎవరు మాట్లాడట్లా. ఇట్లాంటి అంశాలు ఎవరు మాట్లాడట్లా. ఇప్పుడు ఇప్పుడు దేశభక్తి అంటే ఒకటే కాన్సెప్ట్. ఇప్పుడు అందరూ చెప్తున్న దేశభక్తి ఏంటి? పాకిస్తాన్ని మనం గనక ద్వేషిస్తే మనకి దేశభక్తి ఉన్నట్టు, ముస్లిమ్స్ ని వ్యతిరేకిస్తే మనకి దేశభక్తి ఉన్నట్టు, క్రిస్టియన్స్ ని విమర్శిస్తే మనకి దేశభక్తే ఉన్నట్టు, లేకపోతే మనకి దేశభక్తే లేనట్టే, దేశభక్తే లేనట్టే. దేశంలో ఇప్పుడు అందరూ కొత్తగా రాజకీయ నాయకులు తయారయ్యారు. తయారయ్యి వ్యక్తిగత రాజకీయ అవసరాల కోసం ప్రజల్ని ఉసిగొల్పి, ఉరిగొల్పి, వాళ్ళ మధ్య విద్వేషాన్ని పెంచి రాజకీయ లబ్ధి పొందడం కోసం కొత్తగా ఏం చేస్తా ఉన్నారు? ప్రజల మధ్య విభజనకి ఇస్తా ఉన్నారు. ఆ విభజన కూడా ఎట్లాగా? పాకిస్తాన్ని ద్వేషిస్తే నువ్వు దేశభక్తుడు, ముస్లిమ్స్ ని విమర్శిస్తే దేశభక్తుడు, క్రిస్టియన్స్ ని విమర్శిస్తే నువ్వు దేశభక్తుడు. ఇది కొత్త దేశభక్తికి నిర్వచనం చెప్తా ఉన్నారు. అసలు భారతీయులందరం కూడా దేశాన్ని ప్రేమించాలి, దేశ అభివృద్ధిని ఆకాంక్షించాలి. ప్రపంచంలో ఎక్కడున్నా సరే మనం మన దేశ అభివృద్ధి కోసం పాటుపడాలి. ప్రజల మధ్య శాంతి, సామరస్యం, ప్రేమ అన్ని పెంపొందించేలాగా మనందరం కూడా పనిచేయాలని ఎవరు మాట్లాడట్లేదు. అవినీతి పరుల్ని, అఘాయిత్యాలు చేసే వాళ్ళని, అవిద్యని తీసుకొచ్చేటువంటి వాళ్ళని, అదేవిధంగా అదేవిధంగా ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి వాళ్ళని, వీళ్ళని మనం వ్యతిరేకించాలి. బ్యాంకుల్ని లూటీ చేసేటువంటి వాళ్ళని, మోసాలు చేసేటువంటి వాళ్ళని, ఇటువంటి వాళ్ళందరినీ కూడా మనం ద్వేషించాలి కదా, వాళ్ళని నిలదీయాలి, వాళ్ళని ప్రశ్నించాలి. అది దేశభక్తిని చేసేటువంటి పని. ఈ దేశాభివృద్ధి కోసం ఏం చేయాలి? సమాజాన్ని